హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆ, తల్లికి వందనం పథకం లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. తల్లికి వందనం పథకం పదిహేను వేల రూపాయలనైతే పిల్లల తల్లుల ఖాతాల్లో ఈ తారీఖునైతే జమ చేయనున్నారు. అయితే ఏ తారీఖున జమ చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే అకౌంట్లోకి పదిహేను వేల రూపాయలు రావాలంటే మీరు ఈ ఇలా చేయాల్సిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకాన్ని జూన్ పన్నెండు తారీఖున ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ఇటీవలే ప్రకటించడం జరిగింది. దీంతో అధికారులు పంపిణీకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే అకౌంట్లోకి పదిహేను వేల రూపాయలు జమ కావాలంటే తల్లుల బ్యాంకు ఖాతాను ఆధార్ ఎన్పిసిఐతో లింకు చేసుకోవాలని ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందుకు ఎల్లుండే చివరి తేదీ అని ప్రచారం జరుగుతుంది. దీంతో లబ్ధిదారులు ఆందోళన నెలకొంది. ఈ ప్రచారంపై క్లారిటీ ఇవ్వాలని లబ్ధిదారులు అయితే కోరుతున్నారు. సో ఈ విధంగా ఈ పథకం ప్రారంభానికి ముందే ఆధార్ ఎన్పిసిఐ ఎన్పిసిఐతో లింక్ చేసుకోవాలనే వార్త రావడం వల్ల లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని కూడా చెప్తున్నారు. సో మనకు జూన్ పన్నెండు తారీఖున ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించి జూన్ పదిహేను లోపు లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు.